హలో అండి, అందరికీ ఎలా ఉన్నారండి? సో చూడండి, ఈరోజు అయితే యమ్మీ యమ్మీగా టమాటా రైస్ అయితే చేస్తున్నానండి. ఎవరైనా ఫస్ట్ టైం ఈ వీడియో చూసినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. తప్పకుండా వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. సో చూడండి, టమాటా క్యారెట్ తీసుకొని మిక్సీ పట్టేసుకున్నానండి. సో క్యారెట్ కూడా వేసుకుంటే బాగుంటుంది. తర్వాత ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని జీలకర్ర తాలింపు సామాన్లు వేసుకున్నాను. మిర్చీలు కరివేపాకు కూడా వేసుకున్నానండి. సో చూడండి, ఇప్పుడు టమాటా క్యారెట్ ప్యూరీ కూడా వేసేసుకుందాము. వేసేసుకుని ఇలాగా వేయించుకోవాలండి, పచ్చివాసన పోయేలాగా వేయించేసుకోవాలి. సో చూడండి, 5 to 10 minutes అయితే ఇలాగైతే వేయించేసుకోవాలండి. వేయించేసుకున్నాక సాల్ట్ వేస్తున్నాము, పసుపు కూడా వేసామండి, కారం వేస్తున్నాము. కారం కూడా వేసేసి కలిపేసుకోవాలండి. ఆయిల్లోనే బాగా వేగాలి, మనకు స్మెల్ రాకుండా ఉంటుంది. సో చూడండి, ఇప్పుడు జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకుంటే చాలా చాలా బాగుంటుందండి. టమాటా రైస్లో రసం మసాలా వేస్తున్నానండి, చాలా చాలా బాగుంది ఫ్లేవర్ అయితే. ఫస్ట్ టైం ట్రై చేశాను, అయినా కూడా చాలా చాలా బాగుందండి. సో ఆయిల్ పైకి తేలుతుందండి. ఇప్పుడైతే మనము బాయిల్ చేసుకున్న రైస్ ఉంటుంది కదండి, అదైతే వేసుకోవాలి. మనకు నైట్ మిగిలిపోయిన అన్నం కూడా వేసుకోవచ్చండి, అప్పటికప్పుడు చేసుకున్న రైస్ కూడా వేసుకోవచ్చు. సో చూడండి, ఇప్పుడైతే రైస్ అయితే వేసేసి కలిపేసుకుంటున్నామండి. చాలా చాలా బాగా వచ్చింది కదా రైస్ అయితే, టేస్ట్ అయితే యమ్మీ యమ్మీగా ఉందండి, అదిరిపోయింది. నాకైతే చాలా బాగా నచ్చిందండి. సో ఇప్పుడైతే మనం ఒక ప్లేట్లోకి అయితే పెట్టేసుకుందాము. టమాటా రైస్ అండి, చాలా చాలా బాగుంది. జింజర్ గార్లిక్ పేస్ట్ అయితే వేయడం మర్చిపోకండి, చాలా బాగుంటుంది. సో చూడండి, ఇప్పుడైతే ప్లేట్లో పెట్టేసుకుందామండి. ఈ వీడియో ఎవరికైనా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మంచి మంచి వీడియోలు అయితే వస్తూనే ఉంటాయి. సో ఆనియన్తో పాటు పెట్టేసుకొని తింటే చాలా చాలా బాగుంటుందండి. బిర్యానీకి ఏమాత్రం తీసిపోకుండా చాలా చాలా బాగుంటుంది. రెసిపీ అయితే ఇప్పుడు కంప్లీట్ అయిపోయిందండి. ఇంకో స్వీట్ రెసిపీ అయితే చేద్దాం. ఇప్పుడు మనము సేమియా పాయసం అయితే చేద్దామండి. చాలా చాలా బాగా వచ్చింది పాయసం కూడా. సో దానికోసం అయితే ముందుగా మనం ప్యాన్ పెట్టేసుకొని గీ వేసుకున్నామండి. గీ వేసుకొని డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కదండి, అవి అయితే వేయించుకుందాము. బాదం జీడిపప్పు లాంటివి ఉంటే ఏముంటే అవి వేసుకొని వేయించేసుకోవచ్చండి. నేనైతే ఇవన్నీ అయితే ఇవి వేసి వేయించుతున్నాను. ఓన్లీ బాదమే ఉందండి. కొద్దిగా వేగాలండి మనకు. వేగాక సేమియా కూడా ఉంటుంది కదా, అది కూడా వేయించేసుకుందాము నెయ్యిలోనే. చాలా చాలా బాగుంటుందండి. కొంతమంది అంటే డ్రై ఫ్రూట్స్ తీసేసి మళ్ళీ సేమియా వేసి వేయించుతారు. సో నేను అందులోనే వేయించేస్తున్నాను. అది కూడా వేయించేసుకొని పక్కన పెట్టేసుకున్నామండి. సో చూడండి, దానికి సరిపడినంత పాలు వేసుకుందామండి. పాలు కొన్ని వాటర్ కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. తాగేలాగా చేస్తున్నానండి నేను, తినేలాగా కాకుండా. సో దానికోసం అయితే కొంచెం ఎక్కువగా వాటర్ వేసాను. సో వేసాక కొద్దిగా పాలు మరిగాక సేమియా కూడా వేసామండి. వేసేసి మనము షుగర్ కూడా యాడ్ చేసాము సరిపడినంత. సేమియా ఒక కప్ అయితే షుగర్ కూడా 1 కప్పు వేసుకుంటే సరిపోతుందండి మనకి. సో చూడండి, ఇప్పుడైతే మనము పాయసం అయితే గ్లాస్లో పోసుకొని తాగితే చాలా చాలా బాగుంటుందండి. సో మీరు ఎప్పుడన్నా ట్రై చేయకపోతే తాగడము ఇలాగ ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. చాలా పల్చగా చేసుకోవాలి, చిక్కగా ఉంటే ఇంకా తాగడానికే పనికొస్తుంది. కొంచెం ఏంటంటే మనము పాయసం అయిపోయిన తర్వాత కొద్దిగా చల్లారినాక కొన్ని పాలు యాడ్ చేసుకోవాలండి. కాచి చల్లార్చిన పాలు యాడ్ చేసుకుంటే చిక్కబడకుండా ఉంటుంది, తాగడానికి చాలా చాలా బాగుంటుంది. ఎప్పుడు తాగినా కూడా అలాగే చాలా చిక్కగా ఉంటుందండి. సో చూడండి, ఇప్పుడైతే మనము గ్లాసులలో అయితే వేసుకుందాము. చాలా చాలా బాగా వచ్చిందండి సేమియా పాయసము. సో ఈ వీడియో కూడా ఎవరికైనా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి వీడియోలు అయితే వస్తూనే ఉంటాయండి. సో చూడండి, ఇప్పుడైతే మేమైతే 4 మెంబర్స్ ఉన్నామనేసి 4 గ్లాసులు అయితే వేసుకున్నాము. ఇంకా కూల్గా ఉంటే ఇంకా చాలా చాలా బాగుంటుందండి పాయసం ఎప్పుడైనా కూడా. కొంచెం చల్లారినాక తాగితేనే చాలా టేస్టీగా ఉంటుంది. సో వేడివేడిగా అంత టేస్ట్ అయితే తెలియదు మనకు, కొంచెం చల్లారితే ఏంటంటే టేస్ట్ అయితే తెలుస్తుందండి. సో ఇప్పుడైతే కొంచెం చల్లార్చుకొని తాగేస్తే చాలా చాలా బాగుంటుంది. కొన్ని పిక్స్ అయితే యాడ్ చేశాను, టమాటా రైస్ ఇంకా పాయసం పిక్స్ అయితే, ఎందుకంటే మనము. Thank you for watching. Bye friends.